ఇది పునర్వివాహ యోగం. మాంగళ్య దోషం అంటే హెడ్డింగ్. మాంగళ్య దోషం అని నేను చెప్పినటువంటి హెడ్డింగ్. పునర్వివాహ దోషమని ఒకటి ఉంటుంది. మాంగళ్య దోషం అంటే పునర్వివాహ యోగం. ఒక పెళ్ళయి కొంతకాలం తర్వాత విడిపోతారు. తర్వాత ఇంకో పెళ్ళయ్యే సందర్భాలు చాలానే ఉంటాయి. అదే రకంగానే వైధవ్య యోగం అని ఉంటాయి. వైధవ్య యోగం గురించి మీకు చెప్పాలంటే పెళ్ళయ్యాక వరుడు కానీ వధువు కానీ. ఇంకొకటి వచ్చి సన్యాస యోగం, న సంతాన యోగం. సన్యాసి యోగం అని చెప్తే ఇప్పుడు పెళ్ళైన కొన్ని సంవత్సరాల తర్వాత ఈ అబ్బాయి ఉంటాడే, తను స్వామి అని దేవాలయానికి వెళ్తాడు. ఇప్పుడు ఆ అమ్మాయి ఏం చేస్తూ ఉంటుంది? ఆ సందర్భంలో పూజ గదిలో ఉంటుంది. అదేమంటే సెక్షువల్ లైఫ్లో ఇంట్రెస్ట్ లేకుండా ఉండడం, ఇది సన్యాస యోగం. ఇంకొకటేమంటే న సంతాన యోగం, అంటే పిల్లలు పుట్టరు. ఇది ఐదో స్థానంలో గమనించదగ్గ విషయం.